హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీకు కనిపిస్తున్నది దేవాలయం అండి. నిడదవోలు దగ్గర కోటసత్తెమ్మ తల్లి అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయ ప్రాంగణానికి లోపలికి వెళ్ళే ముందు గోపురం అయితే ఇలా ఉందండి. ఎంత అందంగా ఉందో, కలర్ఫుల్గా కలర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. గత పాతిక సంవత్సరాల నుంచి కూడా ఈ గుడి బాగా అభివృద్ధి చెందిందండి, అంతకు ముందు కంటే కూడా. ఈ గుడి డెబ్బై ఆరు డెబ్బై ఏడో సంవత్సరంలో ఈ గుడిని అసలు స్థాపించడం అయితే జరిగింది అమ్మవారిని. తర్వాత అంచెలంచెలుగా అలా ఎదుగుతూ వచ్చిందండి. వాహన పూజకు కూడా ఇక్కడికి అంటే లారీలకి ఏదైనా సరే, వ్యాన్లని బైకులని దేనికైనా సరే వాహన పూజకి ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ మనకి కావాలంటే అరటిపళ్ళు, అమ్మవారికి సమర్పించడానికి గాజులు, పసుపు కుంకుమ, అలాగే చీరలు ఇవన్నీ కూడా ఈ షాప్లో ఉన్నాయి. ఇక్కడ ఈ ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఏనుగులు చూడండి ఎంత బాగున్నాయి ఎదర. ఆ గడప ఎంత పెద్దగా ఉంది. దాన్ని ఇలా నమస్కరించుకుని లోపలికి అయితే అడుగుపెట్టడం జరిగిందండి. ఆ లోపల తలుపులు కూడా ఎంత పెద్దగా ఉన్నాయనండి. అలాగే కలర్ఫుల్గా మండపాలు. ఇక్కడ చూడండి, చంటి పిల్లలకు తల్లిపాలు ఇచ్చి గది అంటే అది కూడా ఏర్పాటు చేశారనమాట. అంటే ప్రైవసీ ఉండాలి కదండి, ఆ రకంగా బాగుంది. తర్వాత మనం ఇలా ఎంటర్ అయ్యి దిగగానే ధ్వజస్తంభం అండి. ఆ ధ్వజస్తంభం ఎదురుగా ఆ లోపలికి వెళ్తే అమ్మవారి విగ్రహం ఉంటుందన్నమాట అండి. చాలా బాగుంటుందండి. లోపలికి వచ్చిన తర్వాత ఎదుర సింహాలు ఉన్నాయండి. అంతకుముందు ఏనుగులు ఉన్నాయి కదా. అసలు కోటసత్తెమ్మ తల్లి అమ్మవారిది ఏదో పాజిటివ్ వైబ్స్ చాలా బాగా అనిపిస్తూ ఉంటుందండి నాకు. ప్రాంగణం కూడా చాలా బాగుంటుంది. ఆ లోపల అంటే కొంతమంది ఇక్కడికి భోజనాలు అవి పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళకి భవనాలు అవి కూడా అద్దెకి ఇస్తారండి, రెంట్కి రూమ్ అది కావాలంటే దాని గురించి అనమాట. ఇక్కడ రాశారండి ఎవరు దేనికి ఎంత అవుతుంది, శీఘ్ర దర్శనానికి ఎంత, అలాగే దర్శనానికి ఫంక్షన్ హాలు, ఫంక్షన్స్ కూడా చేసుకుంటారనుకుంటానండి. ఫంక్షన్ హాల్ కూడా రాశారు. స్పెషల్ రూమ్ ఎయిట్ హండ్రెడ్ ఏంటండి, ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట అండి ఇక్కడ. శాశ్వత పూజ, అలాగే ఇక్కడ ప్రసాదాలు ఎంత అవన్నీ కూడా చాలా క్లియర్గా రాశారు. ఇక్కడ ఎవరైనా టికెట్ కావాలంటే ఇలా తీసుకుని లోపలికి వెళ్ళొచ్చండి. ఆ మండపం కూడా చూడండి లోపల ఎంత బాగుందో. లోపల అట్మాస్ఫియర్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇలాగా అదంతా కూడా నేను మొన్న ఒకరోజు వెళ్ళడం అయితే జరిగిందండి. దర్శనానికి అయితే వెళ్ళాను అనమాట. ఇలాగా వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి ఇది. లోపల అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరిగింది. మనకి భీమవరంలో అమ్మవారి ఎంత మనకి మరిడమ్మ అమ్మవారు ఎంత ఇదిగా అనిపిస్తుందో ఈ అమ్మవారి విగ్రహం చూసినా కూడా అలాగే అనిపిస్తుందండి.
భీమవరం అమ్మవారిని చూసినట్టే అనిపిస్తుంది అనమాట. మావుళ్ళమ్మ అమ్మవారు అండి, మరిడమ్మ అంటున్నాను, భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారు చూస్తే ఎంత బాగుంటుందో ఇవి ఈ విగ్రహం కూడా అదే ఇదిగా అనిపిస్తుందండి. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడండి. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారనమాట. మనం ముందు కొబ్బరికాయలు కొట్టాలంటే ఆ కొబ్బరికాయని ఇక్కడే కొట్టేసి ఒక చెక్క అందులో వేసి లోపలికి వెళ్ళాలండి. కాబట్టి నేను ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నానండి ఈ విధంగా. కొట్టిన తర్వాత చెక్క అందులో వేసి లోపలికి వెళ్ళాలి. కానీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అటు వెళ్తే కనుక ఒకసారి దర్శనం చేసుకోండి. అలాగే మనకి ప్రాంగణంలో చుట్టూ తిరుగుతున్నప్పుడు కూడా మంచి మంచి స్తోత్రాలు కూడా రాశారండి. మనం గుడి దగ్గర అమ్మవారి చుట్టూ తిరుగుతున్నప్పుడు కూడా ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు వేరే ఆలోచనలు రాకుండా మనం నామస్మరణ చేసుకుంటూ అవసరమైతే ఆ స్తోత్రాలు చదువుకుంటూ కూడా తిరగొచ్చండి. నాకు ఆ ఆలోచన అయితే బాగా నచ్చింది. ఇది మండపం దగ్గర ఇక్కడ మనకి అమ్మవారి కుంకుమ పూజలు అవి చేయించుకోవాలంటే మనం టికెట్ తీసుకుంటే ఇక్కడ కూర్చుంటే చేస్తారండి. అలాగే కొంతమంది ఇక్కడ ఎవరో మొత్తం మీద ఏంటంటే అన్నం ముట్టించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకుంటారండి. అందు గురించి ఇక్కడ అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. తర్వాత ఇక్కడ పులిహార అది కూడా చాలా బాగుంటుందండి. లడ్డు ప్రసాదాలు ఉంటాయి, మనకు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పునఃదర్శన ప్రాప్తిరస్తు అని రాశారు. ఈ గుడి యొక్క విశేషం అనమాట అండి. అంటే డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరంలో ఎలా ఉంది, తర్వాత ఈ గుడి చూడండి పాకలాగా అలా ఉంది చూసారా. వీళ్ళ వీళ్ళంటండి వీళ్ళిద్దరు కూడా దంపతులు ఈ గుడిని స్థాపించింది, శంకుస్థాపన చేసి అవన్నీ చేసింది వీళ్ళిద్దరేనండి. తర్వాత ఏంటంటే ఇక్కడ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరంలో అలా ఉంటే అంచెలంచెలుగా గుడి ఏ రకంగా అభివృద్ధి చెందిందా అంటే రెండు వేల రెండు వరకు పెద్దగా ఏమీ లేదండి, మామూలుగా ఉంది, కొంచెం గోపురం వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో అయితే ఈ రకంగా ఉందండి. అలాగే మనకి రెండు వేల పదకొండో సంవత్సరానికి అయితే మొత్తం ఈ రకంగా తయారైంది. అలాగ అంచెలంచెలుగా గుడి ఏ విధంగా అభివృద్ధి చెందింది, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరానికి అయితే ఎంత చూడండి ఎంత పెద్దగా అభివృద్ధి చెందిందో ఇలా రాశారనమాట అండి స్తోత్రాలు. ఇప్పుడు దక్షిణామూర్తి ఇక్కడ ఉన్నారు కదండి, దక్షిణామూర్తి స్తోత్రం పైన రాశారనమాట. అలాగ అది నాకు చాలా బాగా నచ్చిందండి. మనకి ఆ భగవంతుని చూసి ఆ స్తోత్రం కూడా చదువుకుంటే బాగుంటుంది కదండి, అలా అనిపించింది అనమాట. మంచి ఐడియా ఎవరిదో కానీ అని అనుకున్నాను. అలాగే జమ్మి వృక్షం కూడా ఉందండి అక్కడ. ఆ జమ్మి వృక్షం దగ్గర పిల్లలు పుట్టిన వాళ్ళు వాళ్ళు ఏ కట్టుకుంటారు, ఉయ్యాలు అది కూడా కడతారండి కొంతమంది. ఆ విధంగా ఇలాగా కట్టారనమాట. ఆ జమ్మి వృక్షం సెమీ వృక్షం అంటారండి జమ్మి చెట్టుని. ఆ జమ్మి చెట్టు ఎదురుగా దానికి సంబంధించిన స్తోత్రం కూడా రాశారు. అది మనం చదువుకోవచ్చు అనమాట. మంచిది కదండి ఆ వృక్షం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా. ఈ ఐడియా బాగుంది కదండి. తర్వాత అమ్మవారి అది కూడా ఉంది, దక్షిణామూర్తి ఎదురుగా అమ్మవారిది కూడా ఉందండి, అమ్మవారి విగ్రహం కూడా ఉంది. అంటే చుట్టూ మనం తిరిగేటప్పుడు ఆ ప్రాంగణంలో కనిపించినవి అనమాట అండి. అలాగే అమ్మవారికి సంబంధించిన స్తోత్రం అండి. పైన రాజరాజేశ్వరి అమ్మవారంట. ఇక్కడ రాముల వారిది విగ్రహం అంటే ఫోటో పెట్టారు, శ్రీరామ్ పట్టాభిషేకంది ఫోటో. దానికి కూడా చక్కగా స్తోత్రం రాశారు చూసారా. అలాగా అంటే ఈ గుడి కట్టిన వాళ్ళు వాళ్ళ పరంపర అనమాట అండి. తర్వాత జనరేషను తర్వాత జనరేషను ఆ విధంగా ఇక్కడ ఫొటోస్ పెట్టారనమాట అండి. వాళ్ళు ఇప్పుడు లేరనుకుంటానండి, స్వర్గస్థులు అయ్యారు, అందుకే ఆ రకంగా పెట్టారు. ఇక్కడ అన్నీ కూడా అమ్ముతున్నారండి. మనం ఏదైనా కావాలంటే తీసుకొచ్చి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి.